వెండితెరపై అందాల విందు చేసే భామలు వ్యక్తిగతంగా ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కొంటున్నారనే వార్తలు ఇటీవల సంచలనంగా మారాయి. మమతా మోహన్ దాస్, శృతి హాసన్, సమంత లాంటి స్టార్ హీరోయిన్స్ ఈ జాబితాలో ఉన్నారు. మయోసైటిస్ అనే అరుదైన వ్యాధితో తాను బాధపడుతున్నానని సమంత వెల్లడించిన విషయం తెలిసిందే. క్రమంగా కోలుకుని ఇటీవల షూటింగ్స్లో పాల్గొంటోంది సమంత. తాజాగా ఈ జాబితాలో senior star heroine Anushka Shetty చేరింది. ఆమెకి కలిగిన వ్యాధి ఓ వింత వ్యాధి. తన సినీ కెరీర్ తొలిదశ నుంచి ఈ వ్యాధి ఉందని స్వయంగా అనుష్క వెల్లడించింది. కానీ చాలా ఆలస్యంగా మీడియా దృష్టికి తీసుకొచ్చింది. రీసెంట్గా ఓ తమిళ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ వ్యాధి గురించి వివరించింది స్వీటీ అనుష్క. ఆమె వ్యాధి గురించి వింటే అందరూ నవ్విపోతారు. ఎందుకంటే ఆమె వ్యాధే నవ్వు. వినడానికి వింతగా ఉంది కదా. మరి ఫేస్ చేస్తున్న అనుష్కకి ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయో? ఆమె నవ్వడం ప్రారంభిస్తే పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు నవ్వుతూనే ఉంటుందట. Action, emotion, pathetic, sentiment scenes చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డానని అనుష్క వెల్లడించింది. నవ్వి నవ్వుల పాలు కాకూడదని నవ్వును నాలుగు కాలాల పాటు దాచేసుకుంటోందట స్వీటీ అనుష్క శెట్టి. నవీన్ పోలిశెట్టి సరసన మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి చిత్రంలో నటిస్తోంది అనుష్క.